ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. జూలై 29వ తేదీ మంగళవారం నాడు thularasi వారు ఈ ఒక్క విషయాన్ని ఎవ్వరికీ చెప్పొద్దండి. చెప్పారంటే మీకు అన్ని రకాలుగా నష్టం చేకూరుతుంది. మరి ఇంతకీ జూలై 29వ తేదీ మంగళవారం నాడు తులరాశిలో జన్మించిన జాతకులు ఏ విషయాన్ని ఎవరితో ఎందుకు చెప్పకూడదు, చెప్పటం వల్ల మీకు జరగబోయే నష్టం ఏమిటి, మరి దాని నుంచి తప్పించుకోవాలంటే ఆ యొక్క వ్యక్తులకు చెప్పకూడని విషయం ఏమిటి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో మీకు గ్రహస్థితి ఏ విధంగా ఉందో కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
thularasi వారి జీవితం రాబోయే రోజుల్లో ఎన్నో రకాలుగా మార్పు చెందబోతుంది. ఎందుకంటే ఈ యొక్క రాశి వారిలో ఎవరైతే ఎటువంటి వారిపైన ఆధారపడకుండా వారి యొక్క కాళ్లపైన, సొంత కాళ్లపైన నిలబడతారో అటువంటి వారి జీవితం పూర్తి స్థాయిలో మారబోతుంది. అందుకు గ్రహాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. మీరు పడుతున్న కష్టానికి ఆ దేవదేవుళ్ళందరూ కూడా మీకు ఈ సమయంలో సహాయం చేయబోతున్నారు. అలాగే ఇక thularasi వారికి ఇక నుంచి అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాల సమస్యలను అనుభవించి ఉండొచ్చు. ఇప్పుడు ఈ సమయం మీదేనండి. కాబట్టి thularasi వారు అసలు ఈ సమయం మీరు అధైర్యపడాల్సిన అవసరమే లేదు. ఆ దేవుడు మీ అందునున్నాడు. ఈ సమయంలో మిమ్మల్ని ప్రతి ఒక్క విషయంలో కూడా గట్టెక్కించబోతున్నాడు. కాబట్టి మీరు ఈ యొక్క విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలండి. ఆ విషయం ఏమిటో తెలుసుకునే ముందు మీకు మున్ముందు ఎటువంటి ప్రతిఫలాలు రాబోతున్నాయి చూసి తెలుసుకుందామండి. ఆర్థిక పరంగా మీకు లాభాలు రాబోతున్నాయి. వృత్తి వ్యాపారాలకు సంబంధించిన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వ్యాపారంలో కూడా ఆశించిన పురోగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుంది. కానీ గుర్తుపెట్టుకున్న thularasi వారు ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు అంటే ఆర్థికంగా లావాదేవీలు చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే చాలా రకాలుగా నష్టపోతారు, డబ్బు చాలా లాస్ అవుతారు. కాబట్టి కాస్త అలర్ట్గా ఉండాలి. ఇక ఈ కాలంలో మీరు ఇతరులను బ్లైండ్గా గుడ్డిగా నమ్మి మోసపోయేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరిని కూడా ఆఖరికి మీ నీడను కూడా గుడ్డిగా నమ్మకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే మీరు భవిష్యత్తులో ఎదగడానికి కొంతమంది వ్యక్తులు మీకు సాయం చేయబోతున్నారు. వారి నుండి మీకు కుటుంబ సభ్యులు.
ఇక అదేవిధంగా స్త్రీలకు ఈ సమయంలో మతపరమైన కార్యకలాపాలపైన కాస్త ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. స్పిరిచువల్గా వీరు ఆ వేలో వెళ్తూ ఉంటారనమాట. ఇక మీకు ఈ సమయంలో కొన్ని శుభ లేదా మతపరమైన పనులు పాల్గొనేందుకు అవకాశాలు కూడా వస్తాయి. పిల్లలకు సంబంధించిన ఏదైనా పెద్ద సమస్యకు పరిష్కారం పొందడం ద్వారా మీరు మానసికంగా ప్రశాంతతను పొందుకుంటారు. ప్రేమ సంబంధాల పరంగా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది thularasi వారికి. మీ ప్రేమ భాగస్వామితో ప్రేమ సామరస్యం పెరుగుతుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా మీకు సాధారణంగా ఉంటుంది. ఇకపోతే thularasi వారు జూలై 29వ తేదీ మంగళవారం మీరు ఈ ఒక్క విషయాన్ని ఎవరికీ చెప్పొద్దండి. అది ఏంటి అంటే, మీలో ఎవరైతే వ్యాపారంలో వృద్ధిలో ఉన్నారో, అంటే అనేక రకాలుగా ప్రాఫిట్స్ పొందుతున్నారో, మీరు ఈ యొక్క విషయాన్ని ఎవ్వరికి కూడా షేర్ చేసుకోవద్దు. ఎందుకంటే మీకు ఈ సమయంలో మీ ఎదుగుదలను చూసి ఏడ్చేవారు ఎక్కువైపోతున్నారు కాబట్టి వారికి దృష్టి పడిందంటే ఖచ్చితంగా నష్టాలు కూరుకుపోవాల్సిందే. కాబట్టి thularasi వారు ఈ ఒక్క విషయాన్ని మీరు మైండ్లో పెట్టుకోవాలి. ఎవరితో కూడా ఈ విధంగా లాభాలు వస్తున్నాయి, ప్రాఫిట్స్లో ఉంది అని మాత్రం అసలు చెప్పొద్దు. ఏ విధంగా చెప్పాలంటే మధ్యస్థంగా ఉందని మాత్రమే చెప్పాలి. ఎందుకంటే అప్పుడు మీకు ఎటువంటి దిష్టి దోషాలు అనేవి జరగవన్నమాట. కాబట్టి thularasi వారి యొక్క విషయాన్ని మైండ్లో పెట్టుకుని ఎవరితో కూడా ఎప్పుడు కూడా వ్యాపారాలు లాభాలు వస్తున్నాయి, ప్రాఫిట్స్లో ఉన్నానని మాత్రం ఏ రోజు కూడా చెప్పొద్దు. అలా చెప్పారంటే మీకు నష్టాలే అని చెప్పుకోవాలి. కాబట్టి thularasi వారు జాగ్రత్తగా అలర్ట్గా ఉండండి. సో చూసారు కదా thularasi వారు జూలై 29వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది ఇది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.